సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం నవగ్రహ పారాయణము వాటికి గల పుణ్యతిథుల గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. నవగ్రహాలు శాంతికి ఆ గ్రహానికి సంబంధించిన పారాయణము పుణ్యతిథుల్లో స్తుతిస్తే ఆ గ్రహ ప్రభావములచే ఏర్పడే ఈతి బాధలు, సమస్యలు నివారించబడతాయి అని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇందులో భాగంగా నవగ్రహాలకు పారాయణాలు, పుణ్యతిథులు ఏమిటో చెప్పుకుందాం, తెలుసుకుందాం. వైశాఖ తదియ అలాగే భాద్రపద మాసంలో బృహస్పతి జపాన్ని 16,000 సార్లు చేసి అలసందలు, తెల్లని వస్త్రాలు దానం చెయ్యాలి. శుక్రునికి ఆషాఢ శుద్ధ దశమి ఆషాఢ మాసంలో శుక్రజపము 20,000 సార్లు చేసి అలసందలు, తెల్లని వస్త్రాలు దానం చేయాలి. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి ఫాల్గుణ మాసంలో శుక్రజపములు 20,000 సార్లు చేసి తెల్లని వస్త్రాలు దానం చేయాలి. శని భగవానునికి శ్రావణ బహుళ అష్టమి శ్రావణ మాసంలో శని జపము చేసి నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు దానం చేయాలి. రాహుకి ఆశ్వీజ బహుళ చతుర్దశి ఆశ్వీజ మాసంలో రాహు జపం 18,000 సార్లు చేసి మినుములు, కాఫీ పొడి రంగు వస్త్రములు దానం చేయాలి. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి ఆశ్వీజ మాసంలో కేతు జపాన్ని 7,000 సార్లు చేసి ఉలవలు, నలుపు వస్త్రాలు దానం చేయాలి. మాఘశుద్ధ అష్టమి మాఘమాసంలో 7,000 సార్లు కేతు జపాన్ని చేసి ఉలవలు, నలుపు వస్త్రాలు దానం చేయడం ద్వారా నవగ్రహాల ప్రభావం చే కలిగే అశుభ ఫలితాలు దరిచేరవని పురోహితులు సూచిస్తున్నారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.